గురించి మాట్లాడతామంటే రాలే కానీ నల్లగొండకు పోయి ఆయన బీరాలు పలుపుతుండూ పొంకణాలు కొడుతున్నాడు ఏమన్నాడే ఆయన పాలిచ్చే బర్రెని నుంచి దున్నపోతుంది రాని ఇవాళ శాసనసభల అటెండర్ ఒక ఆయన ఎదురుపడ్డాడు సార్ ఒక్క మాట అన్నాడు నేను అందరితో మాట్లాడతాను మీకు తెలుసు కదా ఎవరైనా వల్కరి సాగిన ఏంది సార్ చెప్పని సార్ మీరు ఒక్క మాట చెప్పాలి ఇవాళ సాయంత్రం ఎల్బీ స్టేడియం పోతురు కదా అని ఏం సంగతి చెప్పాను ఏం లేదు సార్ మీరు చెప్పాల్సింది ఒకటే మాట కంచర గాడిదను ఇంటికి పంపించి రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారని మీరు చెప్పండి సార్ అన్నాడు గత ప్రభుత్వంలో ఉన్న కంచర గాడిదను ఇంటికి పంపించి ఈ ప్రభుత్వంలో రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారు ఏ రేసుకు పోయినా ఆ గుర్రాన్ని గెలుపు ఆ కంచర గాడిదకు మళ్ళా అధికారం అనేది కలలో మాట అన్న సంగతి మీరు చెప్పాలి సార్ మీరు చెప్తే నేను ఇంట అని చెప్పి శాసనసభలో ఉన్న ఒక అటెండర్ నాకు చెప్పింది గా అటెండర్కున్న ఇంగిత జ్ఞానం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రశేఖరరావుకు ఎందుకు లేదని నేను అడుగుతున్నా ఆయన అంట మళ్ళీ వస్తాడంట ఎట్లా వస్తావా నీ నడవనికనే చక్కలేదు నీకు నడవనికనే వస్తలేదంటవి వీల్ చైర్లో తిరుగుతున్నాంటివి ఎట్లకెళ్ళి వస్తావు ఎట్లకెళ్ళి వస్తావని నేను అడుగుతున్నా ఒకవేళ నువ్వు రావాలనుకుంటే దీన్ని వేల మందికి వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఊకుంటారా వాళ్ళకి వచ్చిన నౌకరేంది పోలీసు నౌకరే కదా వాళ్ళు ఊకుంటారా నువ్వు నువ్వు యాడ్ పోతే ఇవాళ ట్రైనింగ్ అయినాక రాష్ట్రం నలుమూలల ఈ యువకులే కదా ఉండేది ఈ తెలంగాణను దోసుకున్న నిన్ను ఈ తెలంగాణను నీ కుటుంబం కోసమే బలిచ్చిన నిన్ను ఈ పిల్లలు పోలీసులు అయ్యి లాటరీలతో నాలుగు మోకాల చిప్పల మీద కొట్టి తీసుకుపోయి లాకప్ లేస్తారు ఇంతకాలం వాళ్ళ చేతుల పెత్తనం లేకుండే ఇవాళ వాళ్ళ చేతులకే పెత్తనం వచ్చింది ఎట్లా తిరుగుతావో తిరుగు దానికంట ఆయన డైలాగ్ కూడా చంపుతారా సంపూర్ అని నిన్నెవరు చంపుతాడే సత్యనపన్ సతనపవును చంపనీకే మాకేమైనా పిచ్చా నీ పని అయిపోయింది కేల్కతం దుకాన్ బంద్ ఇక చిన్నగా అల్ల మొదలు పెట్టిడు సానుభూతి కథ ఆ ఇళ్ళ మంచంలో వండుకున్నా సావు నోట్ల తలకాయ పెట్టినా తెలంగాణ సాధించిన చెప్తే పిల్లలు చూడలేదు కాబట్టి నిజమేనేమో సారు ఏమైనా సావుకు దగ్గర దగ్గర పోయొచ్చుండేమో అనుకున్నారు ఇవాళ నువ్వు ఆడే డ్రామాలు అన్ని చూసిరు ఉత్తప్పుడేమో బాగానే నడుస్తుండు మీటింగ్కి రాగానే వీల్ చైర్లో కూర్చున్నాడు మీరే